హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త మంచి వీడియోతో మా ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో ఏమిటంటే, జనవరి మూడవ తేదీ రేపు మనకి ఆరుద్ర నక్షత్రంతో కలిసి వచ్చింది. దీనిని పౌర్ణమితో కలిసి వచ్చింది ఆరుద్ర నక్షత్రం. ఈ రెండు ఉన్న రోజుని శివముక్కోటి అంటారు. ఈరోజు చాలా చాలా మంచి రోజు, శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. అలాంటి రోజు ఏమేమి చెయ్యాలి, ఏ నియమాలు పాటించాలి అనేది మనము ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? అందరూ ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేసి అలాగే ఒకసారి వీడియోకి లైక్ కూడా చేయండి. ఈ నెల జనవరి మూడవ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన రోజు అనే చెప్పవచ్చు. ఈ ధనుర్మాసంలో జనవరి మూడవ తేదీన ఆరుద్ర నక్షత్రం క నక్షత్రం కలయికతో శివముక్కోటి ఏర్పడింది. ఇదే రోజున పౌర్ణమి కూడా ఏర్పడింది. ఇలాంటి రోజున చాలా అరుదుగా వస్తుందని, ఈ ఒక్క రోజు శివుణ్ణి పూజిస్తే కోటి యాగాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుందంట. కాబట్టి ఈ వీడియో మీ కంటపడితే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎందుకంటే జనవరి మూడవ తేదీ శివముక్కోటి రావడం కాకుండా శివుని జన్మ నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం మరియు పౌర్ణమి కలిసి రావడం వలన దీని శక్తి వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుందని పురాణాలు వివరిస్తున్నాయి. శక్తివంతమైన శివ ముక్కోటి శివ పూజా విధానం, పుష్య పౌర్ణమి పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి అందరూ లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చెయ్యండి ఫ్రెండ్స్. జనవరి మూడవ తేదీన శనివారం నాడు శక్తివంతమైన శివముక్కోటి ఏర్పడింది. అసలు శివముక్కోటి అంటే ఏమిటి? సాధారణంగా వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజుగా జరుపుకుంటాం. అదేవిధంగా శివునికి అత్యంత ప్రీతికరమైన ధనుర్మాస ఆరుద్ర నక్షత్రం రోజు శివముక్కోటి ఏర్పడుతుంది. మన పురాణాల ప్రకారం ఈ రోజునే పరమశివుడు ఆనంద తాండవం చేస్తూ నటరాజుగా దర్శనమిచ్చాడంట. కాబట్టి ఈ శివముక్కోటి పర్వదినాన ముక్కోటి దేవతలందరూ కైలాసానికి చేరుకొని ఆనంద తాండవం చేస్తున్న శివయ్యను దర్శించుకుంటారంట. కాబట్టి శివముక్కోటి సందర్భంగా ప్రతి ఒక్కరూ శివుణ్ణి పూజించి మీ దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చెయ్యండి. ఈ శనివారం ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. అయితే అనారోగ్య సమస్యతో బాధపడేవారు నీటిలో నువ్వులు వేసుకొని స్నానం చేస్తే ఆరోగ్యం ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఇల్లంతా గంగాజలం చల్లుకోండి, లేదా గంగాజలం దొరకని వారు పసుపు నీళ్లతో అయినా శుభ్రం చేసుకోండి. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఇక మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఈ శివముక్కోటి పర్వదినాన ఇంట్లో పూజ చేసే ఆడవాళ్ళు మీ పూజా గదిలో ఉన్న శివునికి గంధం బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుణ్ణి అలంకరించి పచ్చి పాలను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఏది చేసినా చేయకపోయినా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఈ రోజున ముక్కోటి దేవతలు అందరూ శివ దర్శనానికి వస్తారు. కాబట్టి ఈ రోజున శివాలయానికి వెళితే శివానుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆ శివునికి జిల్లేడు పూలతో పూజిస్తే త్వరగా కరుణిస్తాడు. కాబట్టి ఈ శివముక్కోటి సందర్భంగా ఆ శివయ్యకు జిల్లేడు పూలు సమర్పించి భక్తితో నమస్కారం చేసుకుంటే చాలు, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ రోజున శివాలయానికి వెళ్ళేవారు ముందుగా నందీశ్వరుని దర్శించుకొని నంది కొమ్ముల మధ్య నుండి శివుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే నంది చెవులో మీ కోరికలు చెప్పుకుంటే ఇక మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివలింగాన్ని గంగాజలంతో కానీ ఆవు పాలతో కానీ అభిషేకం చేయండి. ఈ ఒక్కరోజు శివునికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే శివలింగంపై అక్షంతలు వేసి నమస్కారం చేసుకుంటే మీ ఆయుష్ పెరుగుతుందని, ఆరోగ్యం ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఇక ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేసి నమస్కారం చేసుకోండి. డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సకల సౌకర్య భోగ భాగ్యాలు సిద్ధిస్తాయి. ఈ ఒక్క రోజు శివలింగానికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ఈ రోజున శివాలయానికి వెళ్ళలేని వారు బియ్యపిండితో లేదా మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకొని మీ పూజా గదిలో ప్రతిష్ఠించి అభిషేకం చేసుకోండి. అదేవిధంగా ఈ శివముక్కోటి సందర్భంగా శివాలయం ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యితో దీపాలు వెలిగించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ విభూతిని బొట్టుగా పెట్టుకోవాలి. ఈ రోజున విభూది బొట్టు పెట్టుకుంటే ఆ శివయ్య మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తూ ఉంటాడు. ఇక ఈ రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి. శివముక్కోటి, అందులోనూ పుష్య పౌర్ణమి వేల గోమాతలకు అరటిపళ్ళు తినిపించి ప్రదక్షిణ చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సంతోషించి కోరిన వరాలన్నీ ప్రసాదిస్తారు. అలాగే ఈరోజు తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఇంటి ముందు వేసే స్వస్తిక్ గుర్తు మీ తలరాతను మార్చేస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి తిథి నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి. ఇక ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. అలాగే శివముక్కోటి పర్వదినాన ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. జన్మ జన్మల పాపాలు అన్నీ తొలగిపోయి శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా రావి చెట్టు కానీ జమ్మి చెట్టు దగ్గర పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఇక మీ జీవితంలో ఉండే దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే పుష్య పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో తులసి పూజ చేస్తే అపారమైన సంపదలు కలిసి వస్తాయి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే, తులసి కోటకు ప్రదక్షిణ చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరికను వెంటనే నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో పచ్చిపాలతో చంద్రునికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకుంటే నెల తిరగకుండానే మీ మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పుష్య పౌర్ణమి నాడు లక్ష్మీదేవి ముందు ఉప్పు దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుంచి గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే వివాహమైన ఆడవారు ఈ రోజున ముత్తైదులకు తాంబూలం అందిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. విపరీతమైన నరదిష్టి సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి వేళ సాయంత్రం సమయంలో రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. భయంకరమైన నరదిష్టి బాధలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున చేసే ఉపవాసం అనంత పుణ్యప్రాప్తిని కలిగిస్తుంది. అలాగే ఈరోజు ఎవరికైనా నల్ల నువ్వులు దానం చేయండి. ఈ రోజున నల్ల నువ్వులు దానం చేస్తే శివయ్య ఆశీర్వాదంతో వాహన ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చంట. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో బిల్వదళాలు ఒకటి. శివముక్కోటి సందర్భంగా నూట ఎనిమిది బిల్వదళాలతో శివలింగానికి పూజ చేస్తే తరతరాలకు ఐశ్వర్యం, తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్మకం. మీ ఇంట్లో దక్షిణావత శంఖం ఉంటే మీ ఇంటిలో శంఖనాదం చెయ్యండి. ఈ రోజున ఇంట్లో శంఖం ఊదితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. విశేషంగా శివ ముక్కోటి సందర్భంగా ఒక్క రుద్రాక్షను తెచ్చుకొని శివుని దగ్గర పెట్టి పూజ చేస్తే, ఆ రుద్రాక్షను మెడలో ధరిస్తే మీ భవిష్యత్తులో ఏర్పడే ప్రమాదాల నుంచి ఈ రుద్రాక్ష మిమ్మల్ని కాపాడుతుంది. ఇక పుష్య పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ వ్రతం చేయలేని వారు సత్యనారాయణ స్వామి వ్రత కథను చదవండి, చాలా మంచి జరుగుతుందని. ఇంతటి పవిత్రమైన శివముక్కోటి నాడు పౌర్ణమి తిథి నాడు పొరపాటున కూడా ఈ తప్పులు చేయకండి. ఈ పొరపాట్లు ఏమిటంటే ఈ రోజున పొరపాటున కూడా ఈ రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం చేయకూడదు. అదేవిధంగా పగటిపూట నిద్రించకూడదు. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈరోజు తప్పనిసరిగా శివపార్వతులు పూజించండి. భయంకరమైన శని దోషాల నుంచి ఇబ్బంది పడేవారు ఈ రోజున హనుమాన్ చాలీసాను జపించండి. ఈ ఆరుద్ర నక్షత్రం నాడు శివునికి రుద్రాభిషేకం చేస్తే వంశపారపర్యంగా వస్తున్న దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోయి మీ కుటుంబ మొత్తానికి ఎన్నో సుఫలితాలు కలుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో, అకాల మృత్యు దోషాలతో బాధపడేవారు మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఈ విధంగా శివుణ్ణి పూజించి చిన్న చిన్న పరిహారాలు పాటించి నియమాలు పాటించడం వల్ల ఎంతో శుభ ఫలితాలు పొందుతారు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మేము ఏ కొత్త వీడియో పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. Please like, share and subscribe to my channel. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు.